Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి వంకాయతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడి రైస్లోకైనా రోటీలోకైనా ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఉంటే చాలు, ఎలాంటి కూరలు లేకపోయినా ఈ పచ్చడితోనే అన్నం మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. వంకాయ పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 4 వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిరపకాయలు వచ్చేసి 15 నుంచి 20 దాకా వేసుకోవాలి. తర్వాత ఒక 4 టమోటాలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 4 వంకాయలను నేను ముందుగానే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నానండి. అలా వేసుకోవడం వల్ల వంకాయలు కలర్ మారకుండా ఉంటాయి. తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ ఒక్కసారి నూనెలో బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఈ వంకాయలను, టమోటాలను, పచ్చిమిరపకాయలను అన్నీ కలుపుతూ వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు వీటిని బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టేసుకొని ప్యాన్కి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల వరకు ఇలా మూత పెట్టేసుకొని మగ్గించుకున్నాం కాబట్టి టమోటాలంతా మెత్తగా అయిపోయినాయి. అలాగే టమోటాలోంచి వాటర్ అంతా ఇలా రిలీజ్ అయిపోయింది చూడండి. వంకాయలు కూడా బాగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇక్కడ చూపిస్తున్నట్టు కొద్దిగా చింతపండును వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక్క 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళైతే పోసుకోవాలి. పోసుకున్నాక అంతా బాగా కలుపుకోవాలి. వంకాయలు ఎంత ఫ్రై చేసినా కానీ కాస్త పచ్చివాసన అనేది ఉంటుంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలు మగ్గించుకున్నారంటే ఆ వంకాయలో ఉన్న పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోయి ఈ పచ్చడికి టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, 3 నిమిషాల తర్వాత అంతా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఖరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న అవన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకోకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సీ వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మిక్సీ వేసుకున్నారంటే పచ్చడి టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ విధంగా వేసుకోండి.
ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడికి పోపు అయితే తయారు చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె అయితే వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక 5 వరకు వెల్లుల్లిని దంచుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఒక్క సెకెను ఈ వెల్లుల్లిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పోపు దినుసులు, వెల్లుల్లి మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పోపులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా కమ్మగా వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
టొమాటో పచ్చిమిర్చితో ఒక మంచి రుచిగల పచ్చడి అయితే చూపించబోతున్నానండి. ఈ పచ్చడికి ఎన్ని మాటలు చెప్పినా తక్కువ అనిపిస్తుంది, అంత బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తిన్నారంటే చాలా కమ్మగా రుచిగా తృప్తిగా తినేయచ్చండి. ఈ పచ్చడి ముందర ఏ కూరలు కూడా అవసరం లేదు, అంత కమ్మగా ఉంటుంది. చెయ్యడం చాలా సింపుల్ అయినా బట్ టేస్ట్ మాత్రం
సూపర్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఈ పచ్చడి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని ఖచ్చితంగా తింటారు, అంత బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, పచ్చడి తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ పచ్చడికి నూనె అయితే కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మీకు నూనె ఎక్కువ అనిపిస్తే కాస్త తగ్గించుకోండి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 5 టమోటాలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చడికి టమోటాలు ఎర్రగుండి టమోటాలను వేసుకోండి, పచ్చడి రుచి చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక 8 వరకు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోండి.
తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక 8 వరకు వేసుకుంటున్నానండి. కొన్ని పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని కారం తక్కువ ఉంటాయి. వాటిని బట్టి మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది.
ప్యాన్కి మూత పెట్టేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఈ టమోటాలను పచ్చిమిరపకాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఈ పచ్చిమిరపకాయలు టమోటాలు పచ్చివాసన వెళ్ళిపోయేదాకా బాగా వేయించుకోవాలండి. చూడండి, టమోటాలను పచ్చిమిరపకాయలను వెల్లుల్లిని అంత బాగా నూనెలో ఈ విధంగా బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలకున్న పైన స్కిన్ అంతా ఊడి పక్కకు వచ్చేసింది చూడండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్నారంటే పచ్చడి టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించి పెట్టుకున్న టమోటాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిని అంతా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీకు కావాలంటే ఈ పచ్చడి రోట్లో అయినా దంచుకోవచ్చండి, ఒక్కొక్కటిగా వేసుకొనైనా రోట్లో దంచుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. వేయించుకున్నవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గట్లు సాల్ట్ అయితే వేస్తున్నాను.
తర్వాత ఇందులోకి
కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువనే వేస్తున్నానండి. వేసుకున్నాక కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా వేసుకున్నారంటే ఈ పచ్చడి అంత టేస్ట్ బాగుండదు. నేను మిక్సీ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. మనం వేయించుకున్నవన్నీ అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలి. అప్పుడే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు పచ్చడి మిక్సీలో వేసుకొని చేసుకున్నప్పుడు మెత్తగా కాకుండా ఈ విధంగా రావాలంటే మిక్సీ వేసేటప్పుడు ఆపి ఆపి వేసుకున్నారంటే ఇలా తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి పల్సిచ్చేయండి, చాలు, సరిపోతుంది. చూసారు కదా, ఒక్కసారి పల్సిచ్చామంటే ఇవన్నీ మెత్తగా కాకుండా ఈ విధంగా పచ్చడి అయితే వస్తుందండి. చూసారు కదా, సింపుల్గా టేస్టీగా పచ్చడి ఎలా తయారు చేసుకున్నామో. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి వేసుకొని కలుపుకొని తిన్నారంటే ఎంతో రుచిగా కమ్మగా ఉంటుందండి. ఈ పచ్చడి ముందు ఏ కూరలు కూడా పనికిరావండి, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.